హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి లేడీస్ అందరికీ బాగా ఉపయోగపడేవన్నమాట. అండ్ ఇప్పుడు రాబోయే పండుగలకు కూడా ఇవన్నీ మనకి బాగా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి వెండి కాదండి, german silver. మనం వెండి తీసుకోవాలంటే ఇప్పుడు పెరిగిన రేట్లకైతే చాలా అవుతాయి కదా. అలాంటప్పుడు మనకి తక్కువ కాస్ట్లోనే ఈ german silver వస్తున్నాయి. అండ్ ఇవైతే మనకు తక్కువలో ఉంటాయి. అండ్ ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ తీసుకోవచ్చు. అదే Silver అయితే ఒకటే తీసుకోగలం కదా, ఇలాగైతే చాలా మోడల్స్ తీసుకోవచ్చు. మనకి వెండి ఆర్టికల్స్ అయితే ఎట్లుంటాయో సేమ్ అలానే వస్తాయి. అండ్ మోడల్స్ కూడా ఇంకా అంతకంటే కూడా ఉంటాయి. చూసారా షైనింగ్ కూడా ఎంత బాగున్నాయో. నాకైతే క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చాయి. వీటిని క్లీన్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. మనకు కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, పౌడర్తో క్లీన్ చేసుకొని మళ్ళీ కవర్లో పెట్టేసుకొని పెట్టుకుంటే చాలా వరకు ఉంటాయి. మనకి లేని వస్తువు అంటూ ఉండదన్నమాట. చూసారా ట్రేస్ నుంచి ప్లేట్స్ వరకు, మనకి అక్షింతలు కలుపుకునే బౌల్స్, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఇలా ప్రతి ఒక్కటి ఉంటాయండి. మనకి పూజకు సంబంధించినవి కానీ ఇంకా మామూలుగా వాడుకునే ఏమైనా గ్లాసు అలాంటి వాటికి కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. డిజైన్ అండ్ డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా ఇస్తారనమాట. ఫినిషింగ్ కానీ అవన్నీ కూడా మీకు ఇక్కడ అర్థమవుతాయి చూడండి. ఇది వచ్చేసి అక్షింతలు కలుపుకోవడానికి కానీ లేకపోతే ప్రసాదాలు పెట్టుకోవడానికి అలా ఉంటుంది. ఇక్కడ ప్రైస్ రేంజ్ కూడా అన్ని మెన్షన్ చేసి ఉన్నాయి చూడండి. సో ఒక్కొక్క దాని ప్రైస్ అన్నమాట ఇది. ఇన్ కేస్ ప్రైస్ లేనివి కూడా మీరు స్క్రీన్ షాట్ పెడితే ప్రైసింగ్ చెప్తారనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ దండలు చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇవి వరలక్ష్మి వ్రతానికి కానీ లేకపోతే మామూలుగా రోజు దేవుడి పటాలు పెద్దవి ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుందన్నమాట. బయట అయితే ఇంకా బాగా అనిపించినాయి. ఇవన్నీ కూడా ఫొటోస్లోకి కొంచెం షైనింగ్ తగ్గినట్లుగా అనిపిస్తున్నాయి కానీ బయట అయితే చాలా బాగున్నాయండి. క్లారిటీ కానీ అసలు ఆ డీటెయిలింగ్, ఆ షైనింగ్ అదంతా మనకి బాగా క్లారిటీగా తెలుస్తుంది. సో మోస్ట్లీ కాస్ట్లన్నీ కూడా ఇక్కడే మెన్షన్ చేసి ఉన్నాయండి. అండ్ ఇవే కాకుండా మీకు ఇంకా వేరే మోడల్స్ ఏమన్నా కావాలి అన్నా కానీ అవన్నీ కూడా తెప్పిస్తారనమాట. కస్టమైజేషన్ కూడా ఉంటుందండి. అంటే మనకి ఈ సైజులో కావాలి అండ్ ఈ మోడల్స్లో కావాలి అనుకుంటే అవి కూడా చెప్తే తీసుకొస్తారు. సో చూసారా, మనకి ఇవే కుందులు బయట తీసుకుంటే చాలా అవుతాయి. అండ్ ఇప్పుడు వచ్చేది వరలక్ష్మి వ్రతానికి ఏనుగులు కూడా ఉంటే బాగుంటుంది కదా. ఇలా చిన్న కుంకుమ భరిణె దగ్గర నుండి పెద్ద సైజు వరకు మొత్తం అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. సో ఇవి వచ్చేసి అరటి చెట్లు అనమాట. అరటి చెట్లు కూడా మనకి ఇప్పుడు వచ్చేదంతా శ్రావణ మాసం పండగలన్నీ వరుసగా ఉన్నాయి కాబట్టి అన్నిటికీ యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి ప్రసాదం బౌల్స్. సో 250కి అసలు మనకి ఏమొస్తున్నాయండి. బయట అయితే ప్రైజెస్ ఇంకా ఎక్కువే ఉన్నాయి, మనకి ఇక్కడే తక్కువ అనమాట చాలా. ఈ ప్లేట్స్ కూడా డిజైన్ ఉన్నవి ఉంటాయి, డిజైన్ లేకుండా. అలాగే ఇది వచ్చేసి అష్టలక్ష్మి కలసం అనమాట. ఇందులో సైజెస్ ఉంటాయండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు. మీకు కావాల్సిన సైజ్ మెన్షన్ చేస్తే ఆ సైజులో పంపిస్తారండి. సో ఇవన్నీ కూడా ప్లేట్స్ కూడా చూసారు కదా డిజైన్, ఇవన్నీ పూలు పెట్టుకోవడానికి అలాగే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ప్రసాదంగా కానీ అలా అన్నిటికీ బాగా పనికొస్తాయి.
ఇవి వచ్చేసి గంధపు గిన్నెలు అనమాట. గంధపు గిన్నెల్లోనే చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవి కలసం చెంబులోనే పెద్ద సైజ్ అండి. సో సైజెస్ చాలా ఉంటాయని చెప్పాను కదా. అలాగే ఇవి వచ్చేసి సెట్ అనమాట మొత్తము. ఇందులో మనకి 2 దీపారాధన కుందులు, అలాగే ప్రసాదం పెట్టుకోవడానికి 2 బౌల్స్, మనకి హారతి ఇచ్చేది ఉంటుంది కదా అది, గంట, ఒక చిన్న గ్లాస్తో పాటు ఒక స్పూన్ ఉంటుంది. అలాగే పెద్ద చెంబు ఒకటి వస్తుంది అనమాట. దాంతోపాటు అగరబత్తి స్టాండ్. ఈ సెట్ అంతా కూడా 1200లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పీట అనమాట. ఈ పీటలో కూడా సైజెస్ ఉంటాయి మనకి, చిన్న వాటి నుంచి పెద్ద వరకు. మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఇచ్చేస్తారు. ఇవి వచ్చేసి మనకి పసుపు, కుంకుమ, గంధం ఇలా అన్నీ పెట్టుకోవచ్చు కదా అవి. ఇందులో సైజెస్ కూడా ఉంటాయి, కొన్ని పెద్ద సైజు ఉన్నాయి, కొన్ని చిన్న సైజు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అష్టోత్తరంకి 108 ఫ్లవర్స్ ఉంటాయి కదా అవే ఇవి. ఇది వచ్చేసి 350 రూపీస్ పడుతుంది మనకి. మనకి ఇందులో Gold కలర్, Silver కలర్ రెండు అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి తులసి కోట. తులసి కోట కూడా మనము కొంతమందికి ఇళ్లలో పెట్టుకోవద్దు, అవ్వదు. అలాంటి వాళ్ళు చక్కగా దేవుడి గుట్లోనే పెట్టేసుకోవచ్చు ఇలాగా. నెక్స్ట్ అమ్మవారి ఫేసెస్ అండి. అమ్మవారి ఫేసెస్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి కదా, మీకు ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ తెప్పించుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి Sattenapalli కేరళ హోటల్ ఉంటుంది కదా, దాని పక్కనే ఉంటుంది. సో నియర్ బైలో ఉన్న వాళ్ళైతే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఇన్ కేస్ దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో కూడా పంపిస్తారనమాట, కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఇది వచ్చేసి మా కజినే అనమాట స్టార్ట్ చేసింది. కాంటాక్ట్ నెంబర్స్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి Mars Botique and German silver. మనకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉంటాయండి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఉంటాయి. అండ్ మగ్గం వర్క్స్ కూడా ఏమైనా కావాలి అంటే తన దగ్గర చేయించుకోవచ్చు. అవన్నీ నేను డీటెయిల్స్ అన్నీ కూడా కింద యాడ్ చేస్తాను. అండ్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ కూడా ఉంది కదా, ఇక్కడ నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు మీరు. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలంటే కింద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.